కొంతమంది అటు వచ్చారు. ఎవరమ్మా నీకు శకునం? అర్థం లేనమాట. ఎవరు వచ్చారు నీకు శకునం? దాని గురించి మన మనస్సులు ఎంతవరకు వెళ్ళిపోయామంటే, ఎవరైనా భర్త పోయినా కూడా పొరపాటున ఆ వీధిలో వచ్చింది వచ్చింది పొద్దున్నే, ఏమమ్మా ఆవిడ ఏమైనా నేరం చేసిందా నాకు అర్థం కాదు, మొగుడు ఏమైనా చంపేసిందా? మనందరికీ సెంటిమెంట్ బాగా పట్టేసింది. భర్తనే ఆవిడ చంపేయలేదు కదా, భర్త పోయినందుకు బాధపడుతుంది ఆవిడ, ఆవిడ ఎదురొస్తే తప్పేమిటండి? మా అమ్మ బతుకున్నంతకాలం ముప్పై ఏళ్ళు నా తల్లి వితంతు అయినా సరే ఆవిడే ఎప్పుడూ నాకు ఎదురొచ్చేది. సకల జయాలు ఆవిడ వల్లే నాకు వచ్చాయి. నేను అలాగే గౌరవించాను. నేను హైదరాబాదులో ఇల్లు కొంటే ఎవరి చేత కొబ్బరికాయ కొట్టించినా మా అమ్మను వచ్చి కొట్టమన్నా. అప్పటికి ఆవిడకి తొంభై ఏళ్ళు వయస్సు, వ్రతంతువు వితంతువై ముప్పై ఏళ్ళు అయింది. ఒరే నేను కొట్టమేటరా, ఎవరన్నా ఆక్షేపం నాకు అనవసరం అమ్మ, నువ్వే కొట్టాను. ఏం అనుమానం లేదండి. వితంతువు సతంతువు అనే పిచ్చి నమ్మకాలు పక్కనెట్టాలండి. అమ్మవారు అందరికీ దేవత, అందరికీ దేవత. భర్త పోయారని, పిల్లలు లేరని, డబ్బులు లేవని, చదువు లేదని, అందంగా లేరని ఏ స్త్రీని అవమానించినా మీరు అమ్మవారిని అవమానించినట్టేనమ్మా. ముఖ్యంగా మహిళలే గుర్తుపెట్టుకోవాలి విషయాన్ని.